హైదరాబాద్ నగర శివార్లలోని ఉద్దమర్రి వైన్ షాప్ లో కాల్పులు జరిపి నగదు దోచుకెళ్లిన కేసును పోలీసులు ఎట్టకేలకు ఛేదించారు. నిందితులు అంతర్రాష్ట్ర దోపిడీ దొంగలుగా గుర్తించారు. రాజస్థాన్ భరత్పూర్లో ముఠాను పట్టుకున్నట్లుగా మేడ్చల్ డీసీపీ సందీప్ రావు తెలిపారు. నిందితుల నుండి నగదు, 2 సెల్ ఫోన్స్, గన్ను, 3 తూటాలు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు.
PS లిమిట్స్లో దాంట్లో ఒక వైన్ షాప్ ముందు ఇద్దరు లేకుండా ముగ్గురు వచ్చి అక్కడ 2 రౌండ్స్ ఫైర్ చేసి వైన్ షాప్లో వాళ్ళని కొట్టి 2 lakhs change cash దొంగిలించడం జరిగింది. సో అప్పుడు మన షామీర్పేట పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ చేశాము. చేసి ఒక 8 టీమ్స్ మన స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాము. ఆ టీమ్స్లో వచ్చేసి మన శశాంక్ రెడ్డి ఇన్ఛార్జ్ సిసిఎస్ నుంచి శశాంక్ రెడ్డి పర్సనల్ సూపర్విజన్లో టీమ్స్ ఫంక్షన్ చేశాయి, అసిస్టెడ్ బై మన పేట్ బషీరాబాద్ ఏసీపీ. అలానే సిసిఎస్ కాకుండా ఎస్ఓటి కూడా స్పెషల్ టీమ్స్ ఆపరేషన్స్లో దిగాయి. దిగి ఇవన్నీ కూడా మనము వీళ్ళు ఎవరు ఏంటో మనకి క్లూ లేకుండే హ్యూమన్ ఇంటెలిజెన్స్ అండ్ అదర్ ఎవిడెన్స్తోని మనము తెలంగాణలో ప్లస్ అదర్ స్టేట్స్లో కూడా టీమ్స్ పంపించాము. టీమ్స్ వచ్చేసి హెడ్స్ వచ్చేసి ఒక బాలరాజు ఇన్స్పెక్టర్ సిసిఎస్ ఉన్నారు, అతను అండ్ ఎస్ఓటి ఇన్స్పెక్టర్ జేమ్స్ ఇద్దరు కూడా రాజస్థాన్ స్టేట్ వెళ్ళారు. అంటే మనకు సస్పిషన్ ఉండే రాజస్థాన్ వాళ్ళేమో భరత్పూర్ గ్యాంగ్ వాళ్ళేమో, ఎందుకంటే వాళ్ళ వెపన్ వాడిన విధానం కానీ లేకుంటే ఇంతకుముందు కొన్ని సిమిలర్ అఫెన్స్ కంపేర్ చేస్తే మనకి భరత్పూర్ అనే ఒక అనుమానంతో 2 ఇన్స్పెక్టర్స్తో పాటు టీమ్స్ని పంపించాము రాజస్థాన్లో. పంపించినప్పుడు అక్కడ మనకి మంచి క్లూస్ వచ్చాయి. లోకల్ పోలీస్ హెల్ప్ తీసుకొని అక్కడ మనము మొహమ్మద్ నసీర్ అనేట ఆయనని అక్కడ పట్టుకున్నాము. పట్టుకున్నప్పుడు అక్కడ కూడా వేరే కేసులో వాంటెడ్ ఉండే కాబట్టి అక్కడ పోలీస్ స్టేషన్లో షికారి పిఎస్ అని ఉంటుంది రాజస్థాన్లో, సో వాళ్ళు అరెస్ట్ చేశారు. వాళ్ళు అరెస్ట్ చేస్తే మనము అరెస్ట్ని రెగ్యులరైజ్ చేశాము. సో అతన్ని ఒక ఇంట్రాగేషన్లో వచ్చిన ఇన్ఫర్మేషన్తోని మనము ఇద్దరిని సమూన్ అలియాస్ మొహమ్మద్ సమూన్ ఖాన్ అని ఉంటాడు, ఇతను కూడా రాజస్థాన్ అతను, ఇంకో ఆయన తారిఫ్ అలియాస్ మొహమ్మద్ తారిఫ్ అని, ఇద్దరిని కూడా మనము అరెస్ట్ చేశాము. ఇద్దరు ఇట్లా మొహమ్మద్ సమూన్ ఖాన్ని మనం దొంగ మైసమ్మ దగ్గర, దొంగ మైసమ్మ చౌరస్తా ఉంటుంది కదా, అక్కడ పికప్ చేసాము. పికప్ చేసి అతని కన్ఫెషన్ మీద, అతని ఇన్ఫర్మేషన్ మీద మొహమ్మద్ తారిఫ్ అనే ఆయనని అల్వాల్ నుంచి పికప్ చేశాము. పికప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక తపంచా, 3 రౌండ్స్, అలానే 30,000 క్యాష్, 2 మొబైల్ ఫోన్లు అండ్ బైక్స్ కూడా. వీళ్ళు ఏం చేశారంటే ఈ అందరు కూడా అక్యూజ్డ్ నలుగురు ఉంటారు, దాంట్లో ఆరిఫ్ ఖాన్ అనే అతను అబ్స్కాండింగ్ ఉన్నాడు. ఈ నలుగురు కూడా వీళ్ళు ఏం చేస్తారంటే రాజస్థాన్ నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ సరౌండింగ్ అంటే షామీర్పేట కావచ్చు, కీసర కావచ్చు, లేకుంటే సిద్దిపేట కావచ్చు, ఈ ఏరియాస్లో జేసీబీ ఆపరేటర్ లాగా పనిచేశారు. మోర్ దెన్ 1 year వరకు పనిచేశారు. అంటే ఆన్ అండ్ ఆఫ్, కొన్ని రోజులు పనిచేయడం, కొన్ని రోజులు రాజస్థాన్ వెళ్ళడం.